నువ్వు మోస్తున్న నీ యొక్క వాగ్దానాన్ని నువ్వు ఫేస్ టు ఫేస్ చూసేదానికి ఒక సమయం అనేది నిర్ణయించబడింది. ఒక స్త్రీ గర్భవతి అయిన తర్వాత 9 నెలల నుంచి 10 నెలల వరకు కూడా ఆ యొక్క బిడ్డని మోస్తూ ఉండాలి. మొదటి నెల నుంచి తన యొక్క లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది మదర్ లాగా. అయితే ప్రతి దినము గడిచే కొద్దీ ఆ ప్రసవ దినానికి తను దగ్గరవుతూ వస్తుంది. అంత మాత్రమే కాదు, ప్రతి దినము గడిచే కొద్దీ తను అమ్మగా కొంచెం మెచ్యూర్ అవుతుంది. విత్ ఈచ్ పాసింగ్ డే, ప్రతిరోజు గడిచే కొద్దీ తను వాగ్దానానికి దగ్గరవుతుంది. ప్రతిరోజు గడిచే కొద్దీ నా బిడ్డను నేను చూస్తాను అన్న ఆశ కలుగుతుంది. ప్రతిరోజు గడిచే కొద్దీ ఆ బిడ్డతో అనుబంధం పెరుగుతుంది. ప్రతిరోజు గడిచే కొద్దీ నా బిడ్డకు కావాల్సినవన్నీ సమకూర్చాలి అన్న ఆలోచనలు వస్తాయి. ప్రతిరోజు గడిచే కొద్దీ శరీరంలో మార్పులు వస్తాయి. ప్రతిరోజు గడిచే కొద్దీ నొప్పులు కూడా పెరుగుతూ ఉంటాయి.